నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మనం చెడు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మరి మానవత్వం లేదని మనం అప్పుడప్పుడు బాధపడుతుంటాము, సమాజ సేవ చేసేవారు లేరని బాధపడుతూ ఉంటాము. మరి ఈ రోజు నాకు ఒక చక్కటి అనుభవం జరిగింది. ఒక విషయం ఏంటంటే, రామనామాన్ని పట్టుకుంటే డబ్బులు రావట్లేదు, పైసలు రావట్లేదు అని కొంచెం నేను బాధపడేవాడిని. అసలు ఈ యూట్యూబ్లోకి ఎందుకు వచ్చానని కొంచెం చాలాసార్లు బాధపడ్డాను. కానీ రామనామాన్ని పట్టుకుంటే ఏమి చెడిపోము, అది ఏదో రకంగా మేలు చేస్తుందని నాకు ఈరోజు ఈ సంఘటన ద్వారా ఒక విషయం అవగతమైంది. విషయం ఏమిటంటే, నా పాలమూరు జిల్లా మిడ్జిల్ మండలంలో మరి మున్ననూరు కాడ నేను మక్కలు వేసుకొని పోతుంటే మా ట్రాక్టర్ పంచర్ కావడం జరిగింది. మరి భక్తుడు మరి బండారి లక్ష్మణ్ గారు, వారి తండ్రి గారు, మీ పేరేంటి?
కృష్ణయ్య.
కృష్ణయ్య గారు, వీళ్ళు నాకు అనుకోకుండా లక్ష్మణు భక్తుల్లో పోతుంటే పరిచయం అయ్యాడు. కాకపోతే ఇంత ఉపయోగపడతాడని అనుకోలేదు. మన సబ్స్క్రైబరు మన యూట్యూబ్ని ఇప్పుడు ఫాలో అవుతుంటాడు. మరి చిన్నతనంలోనే ఆధ్యాత్మికంగా వంట పట్టించుకున్న తండ్రి వెనుక పోయి, మరి ఈరోజు ఈ విషయాన్ని మీకెందుకు చెప్తున్నానంటే, ప్రతి వీడియో నేను ఎందుకు వీడియో పెడతానంటే, ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు సమాజంలో, ఇలాంటి వాళ్ళకు కూడా మనం సహకరించాలి. ధర్మాన్ని పట్టుకుంటే ధర్మం మనం ఏదో రకంగా కాపాడుతుంది అనేది ఈరోజు. అంటే నేను వద్దు, ఈ యూట్యూబ్లో పోవద్దు, ఈ భక్తులు ఇంకా తిరగొద్దు అనుకునే ప్రతి సందర్భంలో ఏదో రకంగా నాకు మేలు జరుగుతుంది. మరి ముననూరులో రాత్రి మాకు బండి పంచర్ అవ్వడం జరిగింది. అయినా ఎందుకు తిప్పలు పెట్టాలి అని నేను ఫోన్ చేయలేదు. చివరకు సంపాదించక తప్పలేదు. మరి నేను ఫోన్ చేసే మరి తమ్ముడు ఇప్పుడు కొంచెం చిన్నపాటి సర్జరీ అయినా ఎంబడే తక్షణమే స్పందించి మరి జాకి దానికి సంబంధించిన వనరులు కూడా సమకూర్చి ఈరోజు మనకి ఎంతో మేలు చేశారు. అంటే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఇంకా మనం ఇంకా ధర్మబద్ధంగా ఇంకా మరింత ముందుకు వెళ్ళాలి. డబ్బే ముఖ్యం కాదు, డబ్బుతో పాటు మానవత్వం కూడా ముఖ్యమని ఒకసారి నిరూపితమైంది కనుక నీకు ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి లక్ష్మణ్ను ఒక్క నిమిషమే మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. లక్ష్మణ్, ఇది నేను కొంచెం బాధపడుతున్న వేళ మీరు ఇంత చక్కటి సహకరించారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది నాకు ఇంత సహకరించినందుకు?
అన్న ఏముందన్న, మనం ఆధ్యాత్మికలకు పోయినప్పుడు మనం దాని నుంచి నేర్చుకోవాల్సిన లక్షణం ఏంటంటే ధర్మంగా నడవడం, మానవ సేవే మాధవ సేవ చేయడమే దేవునికి ఇష్టం. కాబట్టి ఇప్పుడు మీరు మా ఊరికి అతిథి లెక్కనే వచ్చిర్రు. ఊరు పైన అయిపోతుంటే ఏదో బండి చిన్న పంక్చర్ కావడం, దానికి మేము సహకరించడం, అది మనం నేర్చుకోవాల్సిన లక్షణాలు. అది మంచి విషయం కాబట్టి మనం ఎప్పుడు ముందుంటాం. అంతే అన్నయ్య.
ధన్యవాదాలు లక్ష్మణ్. వాస్తవానికి ఈరోజు నాకు తెలిసింది ఏంటంటే పరోపకారం తప్పకుండా చేయాలని. ఎందుకంటే చాలామంది బండి పని మీద చూసుకుంటూ వెళ్ళిపోతుంటాం, కానీ మన వల్ల ఏమైనా సహకారం ఒక ఫోన్ నెంబర్ ఇచ్చినా సంతృప్తి కలిగిస్తుంది.
అవో.
వారి తండ్రి కూడా ఇక్కడ వీరు తబలా ఇష్టు ఇప్పుడు శ్రీవాణి సంస్కృతి సంస్థలో కొద్ది రోజులుగా శిక్షణ తీసుకుంటున్నారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా మరి తబలిస్టుగా మారిపోతున్నారు ఇంత చిన్న వయసులోనే. వారి తండ్రి గారితో కూడా 2 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే, ఎట్లా అనిపిస్తుంది ఈ రోజు?
నమస్తే.
నాకు కొంచెం బాధ అనిపిస్తుంది రామనామాన్ని పట్టుకుంటే నాకు.
రామనామాన్ని నువ్వు పట్టుకున్నా, రామనామం పట్టుకోకపోయినా తోసాలు ఉన్నాం మేము. రోడ్డు మీద ఉన్నాం, బాయికి పోయినా చిలకకు పోయినా ఉడక తో ఉన్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఏ మానవునికి ఉడక ఇబ్బంది అయినా ఉడక సహకరిస్తాం మేము శాతనైనంత వరకు.
ఉమ్, ఉమ్,
భోజనం కానీ 10 రూపాయలైనా సరే ఏదైనా సరే మా శాయశక్తుల మా శక్తి ఉన్నంత ఉడక సాయం చేస్తాం అన్నట్టు.
ఉమ్, ఆ, ఆ.
ఎవరికైనా సరే నువ్వంటే ఇప్పుడు భజనల్లో పోయినావు, నా కొడుకుకు పరిచయం అయినావు, వచ్చినావు, నువ్వు పరిచయం లేకున్నా సరే ఏ దేశపోడు ఎట్లా పోయినా ఉడక నడిచేపోయేటోళ్ళు ఎంతో మానవులు పోతారు.
అవును అవును. ఓకే.
మా కొల్లి తోవలు ఉండం కదా, ఇంటికి తోలుకొచ్చి మరి భోజనం పెట్టి ఉడక
ఉమ్, అదే. ఉమ్.
తోలిన సంబద్ధ సందర్భాలు ఉన్నాయి.
పైసలు ఉడికిచ్చి బచ్చార్చి ఇచ్చి ఉడక తోలిచ్చినాం అన్నట్లు మేము. ఇప్పుడు కాదు, ఎప్పుడు సందో నా కొడుకు చిన్న ఉన్నప్పుడు సంది అయినా సరే ఎంతే రోడ్డు మీద ఉంటాం మేము, సర్దిగా ఉంటూ పోతాం.
ఆ.
ఆకలి దూపకొని పోతుంటే ఉడక పిలిచి అన్నం పెడతాం అన్నట్లు.
మీ ధర్మపత్ని పేరేంటి?
మరేమ్మా
మణమ్మ. మరి మీరు ఇలాంటి సేవాకార్యం చేస్తే మీ భార్యకి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనట్లేదా?
మా భార్య అట్లా అనేది కాదు.
ఆహా.
ఆహా, ఆ పూటకైనా అన్నం అయిపోయిన ఉడక మరి భోజనం వండి పెడుతుంది మా భార్య, అట్లా అనేది లేదు.
ఉమ్.
ఎందుకు చెప్తున్నా అంటే మా రోడ్డు మీదనే ఉంటాయి పొలాలు.
ఆహా.
నాన్న చిలకల పని చేస్తుంటే కానీ, ఎవరన్నా నడిచిపోతుంటే కానీ, ముసలోళ్ళు కానీ అట్లా అన్నం పెట్టడం ఎప్పుడు పూర్వం నుంచి అవి జరిగే విషయాలే.
ఉమ్. జరుగుతూనే ఉందన్నమాట. అంటే ఆధ్యాత్మిక వాసనలు మీకు వంట పట్టినమాట బాగా.
జరిగే విషయాలు. మా తాత భజన,
పూర్వ
ఉహు.
మా తాత ఎంబడి నాన్న పోయిన, నాన్న ఎంబడి నేను పోయినా.
ఉహు.
ఇప్పుడు నా ఎంబడి మా కొడుకు కూడా చిన్న తబలా కొట్టడానికి వాడు ఊరికే ఏడుస్తాడు.
ప్రయత్నం చేస్తున్నాడా?
2 ఏళ్ళు మా కొడుకుకు తబలా నేను కొడతా అని వచ్చి ఏడుస్తాడు అట్లా.
ఉమ్. ఉహుహు. చూడండి, నేను ఈ వీడియో అందించడానికి కారణం ఏంటంటే ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు, ఇలా ఇంకా సమాజం గొడ్డుపోలేదు, మానవత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళు ముదిరాజ్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. అదే కులమేదిరా సిద్ధ కులమేదిరా గుణము, కులము కన్నా గుణం ముఖ్యము కనుక పట్టె అన్నం పెట్టిన వాడే మనకు దేవుడు, కులాలతో సంబంధం లేదు. మరి లక్ష్మణ్ గారు వారి తండ్రి లక్ష్మయ్య గారు, మీ పేరేంటి?
కృష్ణ,
కృష్ణయ్య కృష్ణయ్య
కృష్ణయ్య గారు కూడా చాలా చక్కగా చెప్పారు. మీకు పరిచయమే కాదు, మా పొలాలు రోడ్డు పక్కనే ఉంటాయి, ఎవరికి ఆపద వచ్చినా మేము అన్ని విధాలా మాకు తోచిన విధంగా సహాయం చేస్తామని చెప్పడం చాలా గొప్ప విషయము. మరి ఈరోజు నాకు ఒక అతిథిగా భావించి రామనామాన్ని పట్టుకుంటే ఏమి జరగదని భావిస్తున్న సమయంలో ఆ రాముడే ఈ భక్తుల రూపంలో వచ్చి, వీళ్ళే కాదు వీళ్ళ బావ కూడా, ఏం పేరు ఆయన పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖరు. మున్నూరు ఈ ఊరు గ్రామస్తులు కూడా మాకు చాలామంది అలా కూడా కూర్చుంటే చాలామంది వీళ్ళ బంధువులు అనుకుంటా, వీళ్ళ కులస్తులు, వీళ్ళ ఊరోళ్ళు కూడా చాలామంది సహకరించారు. ఎందుకంటే దీన్ని బట్టి నేను వీడియో ఎందుకు అందిస్తానంటే ఉన్నారు, మాయం కాలేదు, ఇంకా మానవత్వం ఉంది. కాకపోతే కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా మరింత మంచి. ఈరోజు లక్ష్మణ్ తెలవడం వల్ల ఈరోజు మాకు పని సులభమైంది. మరి లక్ష్మణ్ గారికి, వారి తండ్రి గారికి, వాళ్ళ బావగారికి, మున్ననూరు గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ఇలాంటి మీ గ్రామంలోకి ఎవరైనా ఇలా ఆపదలో ఉంటే ఆదుకోవాలని, మున్ననూరు కోతే చాలా మేము సునాయాసంగా బయటకు వస్తామనే విధంగా సహకరించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్. మీకు వీరికి వీరి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి, ఎందుకంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో వాళ్ళకి తెలియదు, ఒక అతిథిగా తీసుకొని తేనీరు అందించి మంచినీళ్ళు ఇచ్చి ఇంకా భోజనం కూడా చేయమంటున్నారు కనుక సమయం లేదు, నేను వెళ్తున్నాను. వీరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత అన్న, జై జవాన్, జై కిసాన్.
జై శ్రీరామ్.
లక్ష్మణ్ గారు తొందరగా కోలుకొని మళ్ళీ భజనలకు రావాలని కోరుకుంటున్నాను.
ఓకే.